మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
ఒకటి తినిపిరా.
మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. అలా రండి చిన్నగా. మట్టి వినాయకుడిని పూజిద్దాం,
రా సైకిల్ మీద చేద్దాం, చదువుకోదాం రా సార్.
పర్యావరణాన్ని కాపాడుదాం.
సుధాకర్ గారు సైకిల్ తెచ్చావా?
ఆగు.
మట్టి పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
మీ చెల్లి మీ చెల్లి కింద పడేసారా?
మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
జరుగురా చరణం.
మట్టి వినాయకుడిని పూజిద్దాం.
చెన్నూరు గ్రామస్తులందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ వినాయక చవితికి ప్రజలందరూ కేవలం మట్టి విగ్రహాలను మాత్రమే పూజించాలని కోరుతున్నాం.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ఎక్కువగా పూజించడం జరుగుతుంది. అవి అందంగా ఆకర్షణీయంగా కనపడతాయి, కానీ పర్యావరణానికి చాలా ప్రమాదకరం. వాటిలో వాడేటటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ఎనామిల్ రంగులు కానీ చాలా విషపూరితమైనటువంటివి. ఆర్సెనిక్, సీసం వంటి విష పదార్థాలు ఉంటాయి దాంట్లో. వాటిని నీటిలో నిమజ్జనం చేసినప్పుడు ఆ నీటిని పశువులు కానీ పంట పొలాలకు కానీ వినియోగించినప్పుడు చనిపోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి కేవలం మట్టి విగ్రహాలని పూజించినట్లయితే ఈ మట్టిని నీటిలో కలిపినప్పుడు మట్టిలో ఉన్నటువంటి ఆయుర్వేద గుణాలు నీటిలో కలిసి పంటలకు కానీ మనుషులకు కానీ జంతువులకు కానీ చాలా బలవర్ధకంగా మారుతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి కేవలం మట్టి విగ్రహాలను మాత్రమే పూజించాలని మనం చేస్తున్నాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు, మట్టి విగ్రహాలనే వాడాలి. మట్టి వినాయకుడిని పూజిద్దాం,
మట్టి వినాయకుని పూజిద్దాం,
పర్యావరణాన్ని కాపాడుదాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
మట్టి వినాయకుడిని పూజిద్దాం,
మట్టి వినాయకుడిని పూజిద్దాం,
పర్యావరణాన్ని కాపాడుదాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
చెన్నూరు గ్రామ ప్రజలకు
కొట్టవా
చెన్నూరు పిఎస్ పాఠశాల తరపున ఉపాధ్యాయులు తెలియజేయనిది ఏమనగా,
వీడియో తీస్తున్నగా.
ప్రకృతి కోప ఎలా ఉంటుందో మనం గత రెండు మూడు రోజుల క్రితమే చూశాము. మన తెలంగాణ రాష్ట్రం కానీ, ఆంధ్ర కానీ, దేశవ్యాప్తం కానీ ఈ వరదలు రావడానికి ప్రకృతి సమతుల్యత దెబ్బతినడమే ప్రధాన కారణము.
అరే నువ్వు అడ్డం లేదా? సరే చూడండి,
దానికి మానవ మానవుని యొక్క చర్య అంటే మొక్కలు పెంచకపోవటం, అడవులు నరికేయటం, ఇలా ఈ వినాయక చవితి యొక్క నవరాత్రుల ప్రోగ్రామ్ని ఇందాక మా ప్రధానోపాధ్యాయులు చెప్పినట్టు రకరకాల పదార్థాలతో వాడినటువంటి పరికరాలతోటి చేసే ఆ ఆకర్షణీయమైనటువంటి విగ్రహాన్ని పూజించి ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి వాటలో నిమజ్జనం చేయటం వల్ల దాంట్లో జీవించే జీవరాశులు కానీ అవన్నీ చనిపోవటం, పంటలకు పొలాలకు అన్నిటికీ అది నాశ వినాశనానికి దారితీసే అవకాశం ఉంది.
తీసా కొట్టవా తీసిన ఎట్టు కూడా తీసిన.
కాబట్టి ఇకనైనా రాబోయే రోజుల్లో అందరం కూడా మానవత్వంతో విజ్ఞానంతో ఏ కార్యక్రమం చేసినా అది ప్రకృతిలో కలిసిపోయేలాగా చేయాలి. ప్రకృతిని దెబ్బతిని దెబ్బతినేలాగా మన కార్యక్రమాలు చేస్తే రాబోయే తరాలు మనం గత వారం నుంచి టీవీలో చూస్తూనే ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ప్రకృతిని కాపాడడానికి మనందరము కృత నిశ్చయితులై ముందుకు వెళ్ళాలని అందరూ ఆలోచించాలని కోరుతూ చెన్నూరు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు. మట్టి విగ్రహాలనే పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
ఒకటి తినిపిరా.
మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. అలా రండి చిన్నగా. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
ఒకటి తినిపిరా.
మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.